హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఎప్పుడు మన గార్డెన్లో చక్కగా టమాటాలు విరక్కాస్తూ ఉన్నాయనుకోండి, ఎంత బాగుంటుంది. అలాగా మన గార్డెన్లో ఎప్పుడు టమాటాలు విరక్కాయాలంటే మనం ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి ఏంటి అన్నది ఇవాళ తెలుసుకుందామండి. ఇదిగోండి, చక్కగా మనకి టమాటాలు పూతతోటి పిందెతోటి హార్వెస్ట్ చేయడానికి రెడీగా పళ్ళతోటి ఉన్నప్పుడే మళ్ళీ ఆ తర్వాత పంట కోసం మనం ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎలాగ కానీ మన గార్డెన్లో మెయింటైన్ చేసుకోవాలి ఇవాళ తెలుసుకుందామండి. ఇదిగోండి, ఒక పక్కన నారు, చిన్ని చిన్ని మొక్కలు చూసారా, ఇంకా పాతాలు అవి. అలాగే రీపాట్ చేసేసినవి, ఆల్రెడీ రీపాట్ చేసేసి 1 మంత్ పైన అవుతుంది. అలాగా డిఫరెంట్ స్టేజెస్లో 3 వెరైటీస్ కింద, అంటే మనకి దిగుబడిస్తూ ఉన్న వెరైటీ ఒక పక్క, అప్పుడే మొలకలు వస్తూ ఉన్న మొక్కలు ఇంకొక పక్క, కొంచెం ఎదుగుతూ ఉన్న దశలో ఇంకొక పక్క, ఇలాగా ఇవి పంట ఇస్తూ ఉండగానే మనం మళ్ళీ ఆ తర్వాత పంటలు అందుకోవడం కోసం ముందుగానే సిద్ధం చేసేసుకున్నాం అనుకోండి, మన గార్డెన్లో ఎప్పుడూ కూడా టమాటోలు విరక్కాస్తూ ఉంటాయి. మనకి ఇంకా రైతు బజార్కి కానీ లేదంటే రకరకాల మాల్స్ ఉంటున్నాయి కదా, వాటిల్లో కానీ కొనుక్కునే అవసరమే ఉండదండి. చక్కగా సేంద్రీయ పద్ధతిలో మన ఇంట్లో వచ్చే చిన్ని చిన్ని వేస్ట్ మెటీరియల్స్, అంటే ఈ కంపోస్టులు గింపోస్టులు ఇవన్నీ మనమే తయారు చేసేసుకుని కిచెన్ వేస్ట్ నుంచి, అలాగే మన ఇంట్లో ఉండే వాటితోటే అటు క్రిమి సంహారకాలు కూడా చేసేసుకునండి. చక్కగా చాలా సులువుగా మనం టమాటాలు పండించుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఉల్లిపొట్టు. ఈ ఉల్లిపొట్టు మనం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చక్కగా మనం రైతు బజార్ల నుంచి కానీ లేదంటే ఈ బళ్ళోళ్ళు వస్తూ ఉంటారు కదండి ఆటోల మీద, వాళ్ళ దగ్గర కానీ కలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో వాడుకున్నప్పుడైనా ఉల్లిపొట్టు అంతా పక్కన పెట్టేస్తాయండి. అది కొంచెం ఆరనిచ్చేసి ఇలా మొక్కలకి చుట్టూ వేసేసి, అంటే మనం టమోటాకి గమనించాల్సింది ఏంటంటే ఈ పాట్ అంతా ఒకటేసారి నింపేసుకోకూడదండి మట్టితోటి. గ్రాడ్యువల్గా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేస్తూ చేస్తే అండి, అప్పుడు మనకి ఆ వేరు వ్యవస్థ కింద వరకు వెళ్తుంది. మనకి ఏదన్నా కంపోస్ట్ వేయడానికి కూడా మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలాగా ఉల్లిపొట్టు టమోటాలకి వేస్తున్నాం కదా అని, ఆ పాప అవి కూడా ఇక్కడే ఉన్నాయి కదండి మిగిలిన మొక్కలన్నీ, అవి కూడా చక్కగా పూత పిందె పళ్ళ మొక్కలు కాపుతోటి ఉన్నాయి కదా, వీటిలన్నిటికీ కూడా కొంచెం కొంచెం ఉల్లి పొట్టు వేసేస్తున్నాం అనమాట. ఉల్లి పొట్టు ఉంటుంది కదండి ఆ తుక్కు, ఎందుకంటే ఉల్లి పొట్టులో మనకి మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటే మనకి సూక్ష్మ స్థూల పోషకాలు పూర్తిగా ఉంటాయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా చెప్పాలంటే ఏదైనా చీడాపీడలు ఉంటే పోగొట్టేస్తాయి కూడా. అందుకని అన్ని మొక్కలకి కూడా కొద్ది కొద్దిగా ఈ ఉల్లిపొట్టు వేసుకొచ్చేస్తున్నాం అనమాట.
ఉల్లిపాయ పొట్టు ఎప్పుడు కూడా అండి మనం ఏ రూపంలో వాడినా, అంటే అటు లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద కానీ ఇలా డైరెక్ట్గా కానీ ఎలాగైనా ఉపయోగించవచ్చు. ఇది కూడా పైన కొద్ది కొద్దిగా మట్టి వేసేస్తున్నాం అనుకోండి, చక్కది డీకంపోజ్ అయిపోతుంది. అలాగే ఈ ఉల్లిపొట్టు కొంచెం అది కంపోజ్ అవుతున్నప్పుడు, మనకి డీకంపోజ్ అవుతున్నప్పుడు వచ్చే వాసనలు కూడా బయటికి రానివ్వకుండా ఉంటుంది. ప్లస్ నొసములని చిన్ని చిన్ని దోమలు ఉంటాయండి, ఈ కంపోస్ట్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంటే మనకి ఇటువంటి చెత్త, ఉల్లిపాయ పొట్టు ఇటువంటివి కుళ్ళుతున్నప్పుడు అనమాట, అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మేము నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తూ ఉంటామండి. అలాగే పుల్ల మజ్జిగ, అంటే పుల్ల మజ్జిగ వల్ల మనకి పూత ఎక్కువ వస్తుంది, వచ్చిన పూత నిలబడుతుంది. కొంచెం ఇంగు మిక్స్ చేసి కొద్దిగా పసుపు మిక్స్ చేసి చక్కగా స్ప్రే చేసామంటే మంచి పూత వస్తుందండి. అంటే పూత నిలబడుతుంది, పిందె నిలబడుతుంది. అలాగే OWDC ఇది మనం మొక్క మొదళ్ళకి ఇవ్వచ్చు, స్ప్రే చేయొచ్చు. అలాగే ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి చక్కగా హెల్తీగా మొక్కలు పెరుగుతాయి, మంచి దిగుబడిని కూడా ఇస్తాయండి. ఇలాగ మేము చిన్ని పందిరిలాగా కూడా సెట్ చేసేసాం టమోటోకి. ఎందుకంటే టమోటోలు చాలా అల్పంగా ఉంటాయండి. ఏమాత్రం కొంచెం ఈ పొడవు పెరిగాక మనం ఏ సపోర్ట్ ఇవ్వకపోతే విరిగిపోతాయి. అందుకని కొంచెం సపోర్ట్ కింద ఇచ్చామన్నమాట. పైకి ఇచ్చి చిన్ని పందిరిలాగా సెట్ చేసేసామండి ఆ టమోటాల వరకు. అలాగే స్టిక్కీ ట్రాప్స్ కూడా పెడతామండి. అంటే ఇప్పుడు ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అని, బ్లూ స్టిక్కీ ట్రాప్స్ అని ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ట్రిప్స్, లీఫీ మైనర్స్ ఇలా రకరకాలుగా చిన్న పెద్ద ఏవో దోమలు లాంటివి మన కంటికి కనిపించేవి కనిపించినవి బోల్డ్ ఉంటాయండి. అవన్నీ అతుక్కుపోతాయి. అలాగే కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ కూడా మేము గార్డెన్లో ఉండేలా చూసుకుంటామండి. ముఖ్యంగా పసుపు పూలు పూసేవి, అంటే బంతి, గుత్తి పూలు ఇటువంటివి వేసామనుకోండి, ఎక్కువ బటర్ఫ్లైస్, నెక్స్ట్ మనకి ఈ తేనెటీగలు అవి ఉంటాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉంటే పాలినేషను బాగా జరగండి, మనకి దిగుబడి కూడా బాగుంటుంది. ముఖ్యంగా మనం ఈ టమాటా విషయంలో గమనించాల్సింది ఏంటంటే, మొక్కలు ఎదిగిన తర్వాత మళ్ళీ ఇంకొక పంటకి వేసుకుందాము అనుకోకుండా మొక్కలు ఎదుగుతున్నప్పుడే చక్కగా మనం మళ్ళీ ఇలాగ ఎదుగుతున్న స్టేజ్లో కొన్ని, నారు కింద కొన్ని ఉండేలాగా వేసుకోవాలండి. వేసుకున్నప్పుడు చక్కగా మనకి ఎప్పుడు 365 రోజులు ఇంకా మార్కెట్కి కానీ రైతు బజార్కి కానీ ఎక్కడికి వెళ్లకుండా చక్కగా మన గార్డెన్లోనే మనం టమాటాలు పండించుకోవచ్చు. ఇది టెర్రస్ మీద పండించే వాళ్ళైనా లేదంటే ఆ పెరటి తోటలు వాళ్ళైనా ఎవరైనా సరే ఇలా 3 స్టేజెస్లో ఉండేలాగా ఆ టమోటోలు మనం గార్డెన్లో ఉంచుకున్నాం అనుకోండి, అంటే ఎదుగుతున్న స్టేజ్లో కొన్ని, కొంచెం ఎదిగాక కొన్ని, కొంచెం పంటనిస్తున్నవి, అలా అంటే నారు, కొంచెం ఎదిగిన మొక్కలు, దిగుబడిస్తున్న మొక్కలు, అలా 3 స్టేజెస్లో పెట్టుకుంటే అండి మన గార్డెన్లో చక్కగా ఎప్పుడూ విరక్కాస్తూనే ఉంటాయండి టమాటాలు. వాటితో పాటు కంటికి ఆహ్లాదకరంగా వేరే పూల మొక్కలు పెట్టుకుంటే మనకి లాభమే, కంటికి ఆహ్లాదకరంగా ఉంటాయి. అలాగే ఈ పంట దిగుబడి కూడా ఎక్కువ వచ్చేందుకు ఆస్కారం ఉంటుందండి. ఇదండి ఈ గార్డెన్లో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయాలు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.